హలో అండి, నమస్తే. నేను మీ doctor Manohar Shah. I'm general and laparoscopy and podiatric surgeon.
Paediatric అంటే పిల్లల డాక్టర్. అదేంటి మీరు జనరల్ సర్జన్ అన్నారు మరి?
పీడియాట్రిక్ కాదురా, పోడియాట్రిక్. పోడియాట్రిక్ అంటే చాలా మందికి తెలియదు పోడియాట్రీ అంటే.
అందుకే అడిగాం.
సరే చెప్తాను. పోడియాట్రీ అంటే foot and ankle related problems ని చూసే స్పెషాలిటీని పోడియాట్రీ అంటారు. చీలమండలం పాదాలకు సంబంధించిన సమస్యల్ని డీల్ చేసే స్పెషలిస్ట్ ని పోడియాట్రిస్ట్ అంటాం. అలాగే దానికి సంబంధించిన సర్జరీస్ చేసే వాళ్ళని పోడియాట్రిక్ సర్జన్స్ అంటాం. ఇండియా మొత్తం మీద మహా అయితే నలభై నుంచి యాభై మంది పోడియాట్రిక్ సర్జన్స్ ఉన్నారు ప్రస్తుతానికి. మోస్ట్లీ పోడియాట్రీలో వచ్చే మాక్సిమం సమస్యలు షుగర్ కాలు సంబంధించిన సమస్యలు వస్తాయి. సో ఈ రోజు మనం అసలు షుగర్ కాలు అంటే ఏంటి, అసలు ఎందుకు షుగర్ ఉన్న వాళ్ళలో కాళ్ళ సమస్యలు వస్తాయి తెలుసుకుందాం.
Amazing!
First అసలు షుగర్ కాలు అంటే ఏంటి?
అంటే కాల్లో షుగర్ ఉంటాడు.
నోరు మూస్తావా? షుగర్ కాలు అంటే కాళ్ళు షుగర్ ఉండడం కాదు. ఫస్ట్ అసలు మీకు డౌట్ వచ్చి ఉంటది కదా వీడెవడని చెప్పి. వీడి పేరు జోగి. ఒకప్పుడు నా దగ్గర అసిస్టెంట్ గా చేసేవాడండి. దూరం చుట్టం అని చెప్పి తీసుకుని పెట్టుకున్నా. ఆరు నెలలు చేసిన తర్వాత ఇప్పుడు మానేశాడు, సొంతంగా ప్రాక్టీస్ మొదలు పెట్టేశాడు. డాక్టర్ జోగి. ఎరా అంతేగా?
ఇప్పుడు నా గురించి ఎందుకులేండి సార్.
చెప్పనీరా, చెప్పాలి కదా. షుగర్ కాలు అంటే కాళ్ళలో షుగర్ ఉండడం కాదు. దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి లేదా షుగర్ అధికంగా ఉన్న వాళ్ళకి, అంటే అన్కంట్రోల్ డయాబెటీస్ అంటాం, వీళ్ళలో కాళ్ళకు సంబంధించిన కొన్ని సమస్యలు వస్తాయి. దీన్ని షుగర్ కాలు అంటారు. అసలు ఎందుకు షుగర్ కాలు అనేది వస్తుంది, వీళ్ళలో సమస్యలు అసలు ఎందుకు వస్తాయి, ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న కథ చెప్తా. కొన్నాళ్ళ క్రితం నా దగ్గరికి ఒక యాభై నుంచి యాభై ఐదేళ్ల ఒక పేషెంట్ వచ్చాడు. ఆయనకి షుగర్ ఉంది. షుగర్ కంట్రోల్ గానే ఉందని నా దగ్గర రిపోర్ట్ తీసుకొచ్చి చూపించారు. డాక్టర్ గారు చూడండి, నా కంట్రోల్ గానే ఉంది షుగర్, ఇవాళ నూట ఇరవై ఉంది అన్నాడు. అలా కాదండి, ఇది ఈ రోజు చూసిన షుగరు, అసలు గత మూడు నెలలుగా ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒక పరీక్ష ఉంటది, హెచ్బిఏవన్సీ అంట, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆ పరీక్ష చేయించారు. చేస్తే దాంట్లో తొమ్మిది పాయింట్ మూడు ఉంది. అంటే మాక్సిమం షుగర్ ఉన్న వాళ్ళకి ఏడు లోపే ఉండాలి. సిక్స్ బిలో ఉంటే నార్మల్. షుగర్ ఉన్న వాళ్ళకి seven below, six point five to seven అంటాం. It is a good control. But ఇంక తొమ్మిది పాయింట్ మూడు ఉంది. So that is uncontrol diabetes. So చెప్పాను ఆయనకి, ఏమండి చాలా ఎక్కువగా ఉంది మీకు, మందులు మార్చాలి, డోస్ మార్చాలి, కొంచెం మీరు తినే ఆహారం దాంట్లో కూడా కొంచెం మార్పులు అది తీసుకుంటే మంచిది అన్నాను. సరే అని చెప్పారు, మందులు రాసి ఇచ్చాను, వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి. సార్ తిమ్మిర్లు ఎక్కువైపోతున్నాయి, రెండు కాళ్ళు చాలా తిమ్మిర్లుగా ఉంటున్నాయి అని చెప్పి.
సరే అని చెప్పి చూశాను, మందులు రాసిచ్చాను, తీసుకున్నారు, వెళ్ళారు. ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చాడు. సార్ మందులు అయిపోయినాయి సార్, వాడినప్పుడు బాగానే ఆపేసిన తర్వాత మళ్ళీ తిమ్మిర్లు స్టార్ట్ అయ్యాయి, షుగర్ ఏమో చూసుకుంటున్నాను, ఇప్పుడు దాదాపు ఏడు పాయింట్ ఐదు ఉందని ఏదో చెప్పారు. సరే అన్నాను, ఒకసారి పాదాలు చూద్దామని చెప్పి చూస్తే ఆనికాయలు వచ్చాయి. ఏంటంటే ఇది ఆనికాయలు వచ్చాయి కదా, ఇబ్బందిగా ఉందా అంటే, ఆ బాబా ఏం లేదండి, ప్లాస్టర్ పెట్టుకున్నాను, ఆల్రెడీ మొన్నటి ఇంకా పెద్దగా ఉండింది, తగ్గిపోయింది, ఇప్పుడు పెద్ద ఇబ్బంది ఏం కాదు, నాకు ఈ తిమ్మిర్లకి మందులు రాసి ఇచ్చేయండి వెళ్ళిపోతున్నాను. అలా కాదండి ఒకసారి చూడండి అంటే, అబ్బాయి ఏం వద్దండి, ప్లాస్టర్ బాగా పనిచేస్తుంది నాకు, ఆ తిమ్మిర్లు మందులు ఒక్కటే కావాలి నాకు, అవి రాసి ఇచ్చేయండి సరిపోద్ది, ఇది నేను చూసుకుంటాను అన్నాడు. సరే కదా అని చెప్పి ఇంకా మాట వినప్పుడు ఇంకేం చేస్తా, అది జాగ్రత్త, ఆనికాయలు ఇది జాగ్రత్తగా చూసుకోవాలి మీరు అని చెప్పి మందులు రాసిచ్చి పంపించేశాను. సంవత్సరం అయిన తర్వాత అదే మనిషి నా దగ్గర తిరిగి వచ్చాడు. అదే లుంగి వేసుకొస్తాడు ప్రతిసారి. కానీ ఈసారి లుంగి ఉంది కానీ లుంగి వెనకాల ఒక్కాలే ఉంది. నాకు అర్థమైంది. ఆయన అడిగాను ఏమైంది అని చెప్పాడు. ఏం లేదండి డాక్టర్ గారు, మీరు చెప్పారు, మీరు ఆనికాయలు ఉన్నప్పుడు చూపించుకోమన్నారు, నేను వినలేదు, స్లోగా అది ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫెక్షన్ పాకేసింది చాలా ఫాస్ట్గా, డాక్టర్ గారు కాలు తీసేయాలన్నారు, అది జరిగింది. సో ఈ కథలో మెసేజ్ ఏంటి, రోడ్డుతో పోయేదని గొడ్డల వరకు తీసుకెళ్లడం అంటారు. ఒకసారి షుగర్ వచ్చిన తర్వాత మీ కాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఏది చిన్నదని అనుకోవద్దు. సో అసలు ఎందుకు వస్తుంది ఈ సమస్యలు, షుగర్ ఉన్న వాళ్ళ కాళ్ళకి కాళ్ళు ఎందుకు ఎఫెక్ట్ అవుతాయి మీకు తెలుసుకుంటే, ఈ అవగాహన మీకుంటే అప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీ కాళ్ళని మీరు కాపాడుకోవచ్చు. అసలు బేసికలీ ఫస్ట్ దీర్ఘకాలికంగా షుగర్ ఉండడం వల్ల శరీరంలో దెబ్బతినేవి నరాలు. మూడు రకాల నరాలు ఉంటాయి, Sensory nerves, motor nerves, autonomic nerves అంటాం. ఇప్పుడు పాదం అడుగు వేసిన తర్వాత ఏమైనా గుచ్చుకుందనుకోండి, ఆ స్పర్శ మన బ్రెయిన్కి ఎలా తెలుస్తుంది? ఈ నరాల ద్వారా. ఈ సెన్సేషన్ ని తీసుకెళ్లే మెసేజ్ నర్వ్స్ ని సెన్సరీ నర్వ్స్ అంటాం. అలాగే మెదడు నుంచి మళ్ళీ ఏదో గుచ్చుకుంది, వెంటనే పాదం తీసేయాలి అని చెప్పి మనం వెంటనే కాలు తీసేస్తాం. కండరాలకి ఒక మెసేజ్ వస్తుంది బ్రెయిన్ నుంచి. ఈ రిటర్న్ మెసేజ్ ని క్యారీ చేసే నరాలని మోటార్ నర్వ్స్ అంటాం. ఇవి రెండు ఫస్ట్ దెబ్బతింటాయి. మూడో రకం ఆటోనామిక్ నర్వ్స్ అంటే స్వెట్ గ్లాండ్స్, చెమట గ్రంథులకి సప్లై చేసే నర్వ్స్. ఇవి మూడు దెబ్బతింటాయి. సెకండ్ ఎఫెక్ట్ అయ్యేది రక్త నాళాలు. నరాలు వేరు, రక్తనాళాలు వేరు. చాలా సినిమాల్లో హీరోయిన్ నరం కట్ చేసుకున్నా, నరం కట్ చేసుకున్నా అని చెప్పి అంటది. అక్కడ నరం ఉండదండి, ఇక్కడ ఉండేది రక్త నాళ. సో రెండింటికి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. రక్త నాళాలు అంటే బ్లడ్ వెజిల్స్, నరాలు అంటే నర్వ్స్. సో రెండు వేరు.
సో ఈ రెండు ఎఫెక్ట్ అవుతాయి షుగర్ ఉన్న వాళ్ళలో. దీనివల్ల ఏం జరుగుతుంది? రక్త నాళాలు మూసుకుపోతాయి. సో మీరు ఎన్ని మందులు ఇచ్చినా, మీ బాడీలో ఎంత రక్తం ఉన్నా అల్టిమేట్ గా మందులు రక్తం ద్వారానే కాళ్ళ వరకు వెళ్ళాలి. సో ఇది ఎప్పుడైతే ముడుచుకుపోతాయో డెఫినెట్లీ ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత దెబ్బ మానదు. ఇది main reason, first thing. So ఈ నరాలు దెబ్బతినడం వల్ల ఫస్ట్ ఏం జరుగుతుందంటే చెమట గ్రంథులు ఎప్పుడైతే సరిగ్గా పనిచేయవో కాళ్ళు డ్రై అయిపోతాయి, నెంబర్ వన్. సెకండ్, ఈ సెన్సరీ నర్వ్స్ ఎప్పుడైతే పనిచేయవో అసలు కాళ్ళకి స్పర్శ తెలియదు, సెన్సేషన్స్ ఉండవు కాళ్ళకి. అది సెకండ్ ప్రాబ్లం. థర్డ్, ఎప్పుడైతే మోటార్ నర్వ్స్ కూడా దెబ్బతింటాయో కాళ్లలో ఎగుడు దిగుడులు ఎక్కువ అవుతాయి. దీనివల్ల కాళ్ళ దగ్గర అన్ఈవెన్నెస్ ఏర్పడుతుంది. అన్ఈవెన్నెస్ వల్ల సర్టెన్ ఏరియాస్ లో ఎక్కువ ప్రెషర్ పడుతుంది, ప్రెషర్ పాయింట్స్ డెవలప్ అవుతాయి. ఎస్పెషల్లీ బొటన్ వేలు దగ్గర, బొటన్ వేలు కింద, చిటికెన వేలు దగ్గర, చిటికెన వేలు కింద. మీరు గమనిస్తే మీ కానుకాయలు కూడా ఎక్కువగా ఈ ఏరియాస్ లోనే ఎక్కువ ఉంటాయి. ఇదే మెయిన్ రీజన్. ఈ కారణాల వల్ల మీకు కాళ్లలో ఏ సమస్యలు వచ్చినా రక్త నాళాలు దెబ్బతినడం వల్ల, అలాగే రక్త సరఫరా సరిగ్గా లేకపోవడం వల్ల. ఫస్ట్ థింగ్ ఏంటి? స్పందన. కాళ్లలో కరెక్ట్ గా స్పందన ఉండదు, స్పర్శే ఉండదు అనమాట. ఫస్ట్ థింగ్ అది. ఓకే,
రేసుగుర్రంలో శృతి హాసన్ టైపు.
మళ్ళీ మొదలెట్టావా? అంతే, అలాగే అనుకో. సో స్పర్శ సరిగ్గా లేకపోవడం వల్ల మీకు ఏం గుచ్చుకున్నా మీకు తెలియదు. తగిలిన తర్వాత, పుండ్లు పడిన తర్వాత అవి సరిగ్గా మాను, ఎందుకంటే రక్త సరఫరా సరిగ్గా ఉండదు. అండ్ కాళ్ళు ఎప్పుడు డ్రైగా ఉంటాయి, ఎందుకంటే చెమట గ్రంథులు పనిచేయకపోవడం వల్ల. ఇదంతా ఒక కాంప్లెక్స్ ప్రాబ్లం అన్నమాట. వీటి వల్లే చాలా ఫాస్ట్ గా దెబ్బలు తగులుతాయి, కానీ చాలా లేట్ గా మానుతాయి. కొంతమందికి అసలు మాను. సో అసలే ఎన్ని రకాల సమస్యలు ఉంటాయని డీటెయిల్ గా వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు మీ కాళ్ళు జాగ్రత్త.